అందరికీ నమస్కారం అండి ఫ్రెండ్స్. ఇప్పుడే అందిన వార్త, ఇక నేటి నుండే డిఎస్సి గంటన్నర ముందే అనుమతి అంటూ డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక నేటి నుంచే డిఎస్సి గంటన్నర ముందే అనుమతి. ఇక ఏపీలో ఇవాల్టి నుంచే మెగా డిఎస్సి ఆన్లైన్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ముప్పై వరకు పరీక్షలు కొనసాగనున్నాయి. మొత్తం పన్నెండు కేంద్రాల్లో ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పరీక్షలు నిర్వహిస్తారు. ఇక గంటన్నర ముందే అనుమతి, ఒక్క నిమిషం లేట్ అయినా అనుమతించమని అధికారులు ప్రకటించారు. హాల్ టికెట్ మీద ఫోటో లేకపోతే రెండు ఫోటోలు తీసుకెళ్ళాలి. హాల్ టికెట్లో తప్పులుంటే ఆధారు, పాను, ఓటర్ ఐడి వంటి గుర్తింపు కార్డులు చూపించవచ్చు.